మనం పేరులో స్టార్టింగ్ లెటర్ ఎంత బాగుండాలి అనుకుంటామో ఎండింగ్ లెటర్ కూడా అంతే బాగుండాలి. మీరు ఏతో పేరు ఎండ్ అయ్యేలా చూసుకున్నారనుకోండి, కళ్ళు మూసుకుని పెట్టుకోగలిగిన పేరు ఏమిటో చెప్పమంటారా? అక్షయ. ఒకప్పుడు కొంత వెనక్కి తిరిగి చూస్తే మనకి సుమన దగ్గర నుంచి, పద్మ దగ్గర నుంచి, సహస్ర దగ్గర నుంచి, లావణ్య దగ్గర నుంచి ఏ పేరైనా తీసుకోండి, ఎనీ నేమ్ అండి, అనూహ్య, అనూష, అరవింద, ఏదైనా తీసుకోండి, చివర ఏ ఉంటుంది. చివర ఏ ఎప్పుడూ కూడా లైఫ్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ చివర ఏ మిమ్మల్ని పైకి తీసుకొస్తుంది. అందుకని ఆ కాంబినేషన్కి మీకు అంత ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. అభిజ్ఞ వండర్ఫుల్ నేమ్ అండి. అక్షయ ఎలాగ వండర్ఫుల్ నేమో అభిజ్ఞ. నెక్స్ట్ ఆరాధ్య వస్తుంది, ఆద్య వస్తుంది. ఇవి ఒక రకమైన కాంబినేషన్స్ తోటి తయారు చేయబడ్డాయి కాబట్టి వీటిని మన డేట్ ఆఫ్ బర్త్కి కరెక్ట్గా మ్యాచ్ చేసుకొని పెట్టుకోగలిగితే అక్షయమైన అంటే క్షయం లేనటువంటి సంపద, మంచి జీవితం, ఇవి రెండు మీ సొంతం. ఇవాళ మనం లగ్జూరియస్ అనే దానికి లిమిట్స్ ఏం చెప్పలేమండి. ఎందుకంటే ప్రపంచం చాలా ముందుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరు వందలు వేలు లక్షలు మాట్లాడట్లేదు కదా, కోట్లు. అది కూడా దాటి వంద కోట్లు రెండు వందల కోట్లు మాట్లాడుతోంది ఇవాళ ప్రపంచం. కాబట్టి మారే ప్రపంచానికి తగ్గట్టుగా మార్పులతో కూడినటువంటి లెటర్ కాంబినేషన్స్లో ఇంపార్టెంట్ కాంబినేషను పేరు చివర ఏ ఎండ్ అవ్వడం అండి. ఇది ఫెంటాస్టిక్ కాంబినేషను. కాకపోతే మారే కాలానికి అనుగుణంగా పెట్టుకుంటే మాత్రం అది మనకి పడితే మాత్రం అన్నీ మన సొంతం అవుతాయి.